బీసీల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని జాతీయ బిసి సంక్షేమ సంఘం ప్రతినిధులు స్పష్టం చేశారు. శ్రీకాకుళం పట్టణంలోని రామకృష్ణ థియేటర్ రోడ్డు కిల్లానా కాంప్లెక్స్ నందు జాతీయ బిసి సంక్షేమ సంఘం శ్రీకాకుళం సమావేశం రాష్ట్ర అధ్యక్షులు లాక వెంగళరావు ఆధ్వర్యంలో అధ్యక్షులు కిల్లాన శ్రీనివాస్ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. జిల్లా నలుమూలలను అనేక కుల నాయకులు వారి సమస్య రాష్ట్ర అధ్యక్షులకు తెలియజేశారు. బీసీలకు వెన్నుముకగా ఉంటూ బీసీ సమస్యలు తీరుస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు అమీరుల్లా బేగ్, ప్రధాన కార్యదర్శి గద్దిబోయిన కృష్ణారావు, జాతీయ ప్రధాన కార్యదర్శి బుడుమూరు రాజేష్, గౌరవ అధ్యక్షులు బాడాన దేవభూషణ్, రాష్ట్ర కన్వీనర్ ఆవుల నరసింహారావు, నర్తు నరేంద్ర యాదవ్, కిల్లాన మాధవరావు, తంగి సూర్యారావు, గద్దిబోయిన గురునాథ్, బద్దిరి సీతమ్మ, సుగుణారెడ్డి, రాజేష్, పిఎస్ఆర్ నాయుడు, కైత వెంకటరమణ, పాలిన ప్రసాద్, బైరి నిలప్పడు, వాన కృష్ణచందు, కాల వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
నా దమ్ము ధైర్యం మీరిచ్చే స్పందన, మీరందరూ చూపేటువంటి ప్రేమాభిమానాల వల్లే నేను ఈ యొక్క ధైర్యంగా ఈ రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానీ తిరగలుగుతున్నానంటే మీరే నా ధైర్యం. నా ఒక్కడికి ధైర్యం ఉండదు. ముఖ్యంగా ఏంటంటే గత ప్రభుత్వంలో కూడా నేను రథయాత్ర చేపట్టే టైంలో పర్మిషన్ కోసం వెళ్ళాను, డీజీపీ గారు తీసుకున్న పర్మిషన్. అయినా కూడా ఆనాడు ప్రభుత్వం అందరినీ కూడా మరి ఏ కార్యక్రమాలు చేయాలన్నా కూడా అనేక ఇబ్బందులు పెట్టేది. పబ్లిక్ ప్రోగ్రాంలు ఏవి కూడా చేయనిచ్చేవాళ్ళు కాదు. ఒక ప్రోగ్రాం ప్రకటిస్తే మళ్ళీ రోజు ఆ నాయకుడి ఇంటి ముందు పోలీసులు ఉండేవాళ్ళు, అతను బయటికి రానిచ్చేవాళ్ళు కాదు. అలా జరిగింది గతంలో. అందుకనే మన రథయాత్ర కూడా ఆ విధంగా జరగకూడదు, ఆగకూడదు అని చెప్పేసి నేను సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి ఈ విధంగా నేను పర్మిషన్ తీసుకున్నాను. నాకు ఎటువంటి అవకాశాలు వచ్చినా కూడా మీరే బాధ్యత వహించాలి. మీకు అందుకంటే మీరు ఆపుతున్నారు కాబట్టి మీకే ఈ విషయం తెలియజేయాలని చెప్పేసి దేనికోసం ఈ యొక్క రథయాత్ర బీసీల రాజ్యాధికారం కోసం, ఒక పార్టీకి సంబంధం లేదు, బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి ఇప్పటికే సుమారుగా 78 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా మరి బీసీల స్థితిగతులు ఎక్కడున్నాయి మనందరికీ తెలుసు. మరి వీళ్ళకి రాజ్యాధికారం రావాలంటే ఈ యాత్రలు చేయాలి. భారతదేశంలో ఎవరు చేయలేరు. ప్రజల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, ప్రభుత్వానికి తెలియజేయాలి. ఆ ఉద్దేశంతోనే రథయాత్ర చేపట్టడం జరిగింది.